Hello friends, welcome back to our channel. రెండు వేల ఇరవై ఒకటిలో విరాట్ కోహ్లీ కెప్టెన్సీ నుంచి వైదొలిగిన తర్వాత అప్పటి బీసీసీఐ అధ్యక్షుడు సౌరవ్ గంగూలీ కెప్టెన్సీని రోహిత్ శర్మకు అప్పగించాలని నిర్ణయించుకున్నాడు. అయితే మొదట్లో బోర్డు నిర్ణయం రోహిత్కు నచ్చలేదు. అయితే రోహిత్ను ఒప్పించడంలో గంగూలీ సక్సెస్ అయ్యాడు. ఆ తర్వాత రోహిత్ టీమిండియా కెప్టెన్సీ బాధ్యతలు చేపట్టాడు. ఈ విషయాన్ని గతంలో గంగూలీనే స్వయంగా చెప్పాడు. ఇంగ్లాండ్తో జరుగుతున్న ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ను మరో మ్యాచ్ మిగిలి ఉండగానే కైవసం చేసుకుంది టీమిండియా. అలాగే స్వదేశంలో అజేయంగా కొనసాగుతోన్న భారత జట్టుకు ఇది పదిహేడవ టెస్ట్ సిరీస్ విజయం. దీంతో స్వదేశంలో అత్యధిక టెస్టుల సిరీస్లు గెలిచిన జట్ల జాబితాలో టీమిండియా ఇప్పుడు రెండవ స్థానంలో నిలిచింది. ఇదిలా ఉంటే టీమిండియాను విజయపథంలో నడిపించిన కెప్టెన్ రోహిత్ శర్మపై భారత జట్టు మాజీ కెప్టెన్, బీసీసీఐ మాజీ అధ్యక్షుడు సౌరవ్ గంగూలీ ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. ఈ సమయంలో కోహ్లీ తర్వాత రోహిత్కు కెప్టెన్సీ ఎందుకు ఇచ్చారో గంగూలీ వెల్లడించారు. వాస్తవానికి రెండు వేల ఇరవై ఒకటిలో విరాట్ కోహ్లీ కెప్టెన్సీ నుంచి వైదొలిగిన తర్వాత అప్పటి బీసీసీఐ అధ్యక్షుడు సౌరవ్ గంగూలీ కెప్టెన్సీని రోహిత్ శర్మకు అప్పగించాలని నిర్ణయించుకున్నాడు. అయితే మొదట్లో బోర్డు నిర్ణయం రోహిత్కు నచ్చలేదు. అయితే రోహిత్ను ఒప్పించడంలో గంగూలీ సక్సెస్ అయ్యాడు. ఆ తర్వాత రోహిత్ టీమ్ ఇండియా కెప్టెన్సీ బాధ్యతలు చేపట్టాడు. ఈ విషయాన్ని గతంలో గంగూలీనే స్వయంగా చెప్పారు. చారిత్రాత్మక టెస్ట్ సిరీస్ గెలిచిన తర్వాత రోహిత్ను కెప్టెన్గా ఎందుకు ఎంపిక చేశారో మరోసారి వెల్లడించారు గంగూలీ. రోహిత్ శర్మలోని ప్రతిభను చూసి అతనిని కెప్టెన్గా ఎంపిక చేశాను. ప్రపంచ కప్లో అతను జట్టును నడిపించిన తీరు అద్భుతం. అతని నాయకత్వంలో జట్టు ఫైనల్స్కు చేరుకుంది. ఫైనల్లో ఓడిపోయిన వరల్డ్ కప్లో భారత్ అత్యుత్తమ జట్టుగా భావిస్తున్నారు. రోహిత్ నిజంగా గొప్ప కెప్టెన్. కెప్టెన్గా కూడా ఎన్నో ఐపీఎల్ ట్రోఫీలు గెలుచుకున్నాడు. ఇప్పుడు ఇంగ్లాండ్పై సిరీస్ విజయం నన్నేమీ ఆశ్చర్యపరచలేదు అని గంగూలీ చెప్పుకొచ్చాడు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.